హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పుదీనా రైస్. పుదీనా రైస్కి గాను నేను పెద్ద కట్ట పుదీనా తీసుకుని ఆకులన్నీ ఒలిసి దీన్ని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు పోపులు పెట్టుకోవడానికి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, పల్లీలు అంటారు, శనగింజలు అంటారు. దీన్ని మనం వేయించుకొని పుదీనా రైస్లోకి వేసుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం నేను పల్లీలు ఒక కప్పు, శనగింజలు ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి బగారా ఆకు, 15 పలుకులు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం, అలాగే ఐదు లవంగాలు, ఒక ఇంచు చెక్క, 3 స్పూన్ల నూనె, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు తీసుకొని సన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. నేను ముందుగా ఒక గ్లాస్ బియ్యంని ఉడికించి అన్నముని పలుకులుగా చేసుకొని చల్లారనిచ్చి దీన్ని పక్కన పెట్టుకోవాలి. 100 మిల్లి పెరుగు తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు? మనం ముందుగా ఒలుసుకున్న పుదీనానన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మాత్రం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి మీ ఆప్షనల్, ఎక్కువ కారం తినేటట్టు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోకి ఈ మాత్రం అల్లము, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా వాటర్ వేసి దీన్ని మిక్సీ జార్లో పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి వెడల్పాటి బాండి మూతిని ఒక దాన్ని పెట్టుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నాను. మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, పచ్చని పప్పు, మినపప్పు, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఆప్షనల్, మనం పుదీనా కూడా వేసుకున్నాం కాబట్టి నేను ఈ మాత్రం పచ్చిమిర్చి రెండు చీలికలు చేసేసుకోవాలి. ఆనియన్, ఇందులోకి కొద్దిగా పసుపు. సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, లేదా మన పల్లీలు మాడిపోతాయి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పుదీనా మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఎక్కువగానే వేసుకున్నాను మాకు రైస్లో కాబట్టి. పుదీనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. వారంలో ఒక రోజైనా పుదీనాని మీరు కూడా తినండి. ఈ విధంగా చేసుకుని పుదీనా రైస్ కానీ, పుదీనా పచ్చళ్ళు కానీ ఏదైనా చేసుకోండి. ఈ మాత్రం ఈ పుదీనా వాటర్ మొత్తం పీల్చుకునేంత వరకు ఇలా వేయించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఈ మాత్రం వేయించుకొని మనం ముందుగా ఇప్పుడు చేసి పెట్టుకున్న అన్నం రైస్ని కూడా ఇందులో కలుపుకోవాలి.
పుదీనా రైస్ కాబట్టి ఈ మాత్రం పుదీనాని కూడా గార్నిష్ చేసుకోవాలి. ఈ స్మెల్ యాడ్ అవుతుంది, ఫ్లేవర్ తినేదానికి చాలా బాగుంటుంది. ఈ మాత్రం కొత్తిమీర, ఈ మాత్రం పుదీనా రైస్ చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం పెరుగు పచ్చడిని చేసుకోవాలి. మన వేడి వేడి పుదీనా రైస్ రెడీ అయింది, పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? కానీ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. పుదీనా రైసు, పెరుగు పచ్చడి ఈ విధంగా చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఉప్పు కారాలు, ఆ పుదీనా ఫ్లేవరు, పల్లీలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ మనం దోరగా వేయించేసుకోవడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.